శ్రీమన్మహాభారతము 504వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 38వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, ధర్మరాజు చేస్తూ ఉండేటటువంటి రాజసూయయాగ సభలో భీష్మ పితామహుడు శ్రీకృష్ణుని ఎదురుగా ధర్మరాజుకు ఇతర రాజులందరూ వింటూ ఉండగా శ్రీకృష్ణుడు సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే అని ఆ శ్రీమన్నారాయణ పరతత్వ స్థాపన చేస్తూ ఆ శ్రీమన్నారాయణుని యొక్క అవతారములలో ఒక అవతారమైనటువంటి దత్తాత్రేయ అవతారాన్ని, అవతార వైభవాన్ని తెలియచేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ ధర్మజ, దత్తాత్రేయుని యొక్క అనుగ్రహము వలన కార్తవీర్యార్జునుడు అద్భుతమైనటువంటి వరములను పొందాడు. ఆ మాహిష్మతీ నగరాన్ని ఆ కార్తవీర్యార్జునుడు వేల వేల సంవత్సరాల పాటు రాజ్యపాలన చేశాడు. సముద్రములో ఉన్నటువంటి ద్వీపాలతో పాటు సమస్త భూమండలాన్నంతటిని కూడా జయించాడు. నభసేవ జ్వలన్ సూర్య పుణ్యై కర్మభిరర్జున, తన పుణ్యకర్మల చేత కార్తవీర్యార్జునుడు ఆకాశములో సూర్యునిలాగా ప్రకాశించాడు. ఇంద్రద్వీపం, కశేరుద్వీపం, తామ్రద్వీపం, గభస్తిమద్వీపం, గంధర్వద్వీపం, వరుణద్వీపం, సౌమ్యాక్షద్వీపం, ఇవన్నీ ద్వీపాలను తన పూర్వులు జయింపలేనటువంటి ద్వీపాలన్నింటినీ కార్తవీర్యార్జునుడు జయించి తన అధికారాన్ని విస్తరించాడు. అతని రాజభవనమంతా కూడా స్వర్ణమయం మరియు ఎంతో శ్రేష్టముగా ఉంటూ ఉండేది. ఆ కార్తవీర్యార్జునుడు తన రాజ్యములోని ఆదాయాన్ని 4 భాగాలుగా విభజించి తదనుగుణంగా రాజ్యపాలన చేశాడు. అందులో ఒక భాగముతోని సేనను సంగ్రహించుకునేవాడు, సైన్యాన్ని. ఒక భాగము గృహస్థుల కోసం, మూడవ భాగము జనుల సంక్షేమము కోసం ఉపయోగిస్తూ ఆప్తుడు, పరమ కళ్యాణకారి అయినటువంటి ఆ కార్తవీర్యార్జునుడు అనేకమైనటువంటి యజ్ఞములను చేశాడు. ఇక నాలుగవ భాగముతో గ్రామాలలో అరణ్యములో ఉండేటటువంటి దొంగలను, దోపిడీదారులను అందరినీ కట్టడి చేశాడు. సరిహద్దులలో ఉన్న వారందరి వద్ద నుండి పన్ను స్వీకరించేవాడు. తన సైన్య బలముతో సంపాదించినటువంటి ధనాన్ని ఆ కార్తవీర్యార్జునుడు చాలా గొప్ప ధనముగా భావిస్తూ ఉండేవాడు. కాకుల్లాగా ఎలుకల్లాగా ప్రజల ధనాన్ని అపహరించేటటువంటి వారిని నియంత్రించేవాడు కార్తవీర్యార్జునుడు. రాజ్యములోని గ్రామాలలోనూ నగరాలలోనూ ద్వారాలను మూసేవారు కాదాయన, అంత ధైర్యముగా ఉండేవాడు. ఆ రాజ్యానికంతటికీ కార్తవీర్యార్జునుడే పాలకుడు. అతడే స్త్రీపాలోభవత్ అర్జున, స్త్రీలకు రక్షకుడు. అతడే ఇతర జంతువులకందరికీ రక్షకుడు. స గోపాలో విశాంపతే, అతడే గోపాలకుడు. అతడే అరణ్యములో మనుష్యులను పొలాలను కూడా రక్షిస్తూ ఉండేవాడు. ఈ రకంగా కార్తవీర్యార్జునుడు చేసేటటువంటి రాజ్య పాలన, అతని కార్య విధానము మానవులకు అసాధారణమైనటువంటిది. న పూర్వే నా అపరే తస్య గమిష్యంతి గతిం నృపాః. అతనికి ముందు ఉన్నటువంటి రాజులు కానీ తరువాత వచ్చినటువంటి రాజులు కానీ అతని స్థితిని పొందలేకపోయారు. అతను సముద్రములోనికి వెళ్ళినా సరే యదర్ణవే ప్రయాతస్య వస్త్రం న పరిశిచ్యతే, సముద్రములో వెళ్ళినా అతని వస్త్రము తడవదు. ఈ రకంగా శ్రీ మహావిష్ణువు యొక్క అవతారమైనటువంటి దత్తాత్రేయుని అనుగ్రహము చేత దత్తాత్రేయ ప్రసాదేన ఏవం రాజ్యం చకారసః శతం వర్షసహస్రాణాం. దత్తాత్రేయుని అనుగ్రహము చేత కార్తవీర్యార్జునుడు 1,00,000 సంవత్సరాల పాటు ఈ భూమిని శాసించి రాజ్యపాలన చేశాడు. కార్తవీర్యార్జునుడు లోకహితము కోసం చాలా పనులు చేశాడు. ఇదంతా దత్తాత్రేయుని అనుగ్రహము వలన జరిగింది
అంటూ భీష్మ పితామహులు ధర్మరాజుకు తెలియచేస్తూ
ఉన్నారు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.